అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నవంబర్ నెలలో ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే నాలాంటి వికలాంగులందరికీ కూడా దాదాపు పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చి ప్రభుత్వం ఈ పింఛన్ వెరిఫికేషన్కు వెళ్ళమని చెప్పింది. అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి, అంటే ఈ నెల ఎనిమిది నుంచి కూడా నోటీసులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఈ తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారికి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, నవంబర్ నెలలో ఒక్కరోజు మాత్రం ఎందుకు పింఛన్ పంపిణీ చేస్తున్నారు, మరి కొత్త పింఛన్లు ఏమైనా విడుదల చేస్తున్నారా నవంబర్ నెలలో, అలాగే మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తులు ఏమైనా స్వీకరిస్తుందా అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అందించడం అయితే జరిగిందనమాట. మొత్తానికి నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరొక మూడు రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేస్తున్నారండి. ఒక్క రోజులోనే మీరు పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎందుకు ఏంటనే కారణాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పింఛన్లు అనేది ఒక రోజులో పంపిణీ చేసేసేదో ఒక రోజులో అయిపోయేది కాదు. మరి ఖచ్చితంగా మీరు ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో పింఛన్ల పంపిణీ పైన తాజాగా ఇచ్చినటువంటి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి, ఎందుకంటే పింఛన్లు అనేది ఒకరోజు ఒక నెల ఇచ్చి ఆపేది కాదు, జీవితాంతం కూడా పింఛన్ వస్తుంది. కాబట్టి మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ఈ పింఛన్లు మనకు వస్తాయా రావా, ఈ పింఛన్ల పరిస్థితి ఏంటనేది మనమే తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేసిండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు అందరికంటే ముందుగానే, అది కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశాన్ని మీరు కలిగి కలిగి కలిగించుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కానీ పాత వారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ప్రభుత్వం ఈ నవంబర్ నెల పెన్షన్ల పైన ఒక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ నవంబర్ నెలలో ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకు అనేది చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. అంటే నేరుగా మనకు ఇంటికే వచ్చి పింఛన్ పంపిణీ అయితే చేస్తారు. మరి ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పింఛన్ పంపిణీని ప్రభుత్వం ఎప్పటికప్పుడు క్లారిటీగా మనకు చేస్తూ ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో ఒక్కరోజు మాత్రమే పింఛను పంపిణీ చేస్తున్నారు. ఎందుకు అనేది చూస్తే ముఖ్యంగా ఒకటో తారీఖు శనివారం వచ్చింది. ఈ ఒకటో తారీఖు శనివారం కాబట్టి శనివారం ఒక్కరోజే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మళ్ళీ కూడా రెండో తేదీ ఆదివారం కాబట్టి ఆదివారం పింఛన్ల పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా మూడో తారీఖు పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది సోమవారం. కాబట్టి ఎవరైనా సరే నవంబర్ నెలలో పింఛన్ తీసుకోవాలి అని అనుకుంటే మీరు అనుకుంటే ఖచ్చితంగా నవంబర్ ఒకటో తారీఖున శనివారం ఆ రోజే పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండో తారీఖు ఆదివారం ఉండదు కాబట్టి మనకు అవసరాలు ఉంటాయి. ప్రతి అంటే ప్రతి నెల కూడా మనం మందులు కనుక్కోవడానికో మరే ఇతర అవసరాలకు హాస్పిటల్ ఖర్చులకు ఎన్నో ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి నెల కూడా ఒకటో తారీఖున ప్రభుత్వం పింఛన్ నేరుగా ఇంటికే వచ్చి పంపిణీ చేస్తుంది. కాబట్టి మళ్ళీ కూడా ఆదివారం నవంబర్ ఒకటో తారీఖున శనివారం, రెండో తారీఖు ఆదివారం కాబట్టి మనకు పింఛన్ పంపిణీ ఆదివారం రోజు ఉండదు. తిరిగి మళ్ళీ సోమవారం ఇస్తారు. మరి సోమవారం మనం సచివాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. అధికారులు రారు. ఒకరిద్దరు పింఛన్కు సచివాలయ అధికారులు మన ఇంటి వద్దకు ఏం రారు. వాళ్ళు కావాలంటే ఫోన్ చేస్తారు, మేము పలానా చోటున్నాం రండి అక్కడికి వచ్చి పింఛన్ తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. మనం మళ్ళీ కూడా సచివాలయానికి వెళ్ళి పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ నవంబర్ అంటే ఈ అక్టోబర్ నెలలో కానీ గత సెప్టెంబర్ నెలలో కానీ ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ నవంబర్ ఒకటో తారీఖున ఖచ్చితంగా మీరు పింఛన్ తీసుకోవాలి. అంటే మూడు నెలల పింఛన్ ఒకేసారి తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంటే పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. మరి ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. పదిహేను వేల రూపాయల పింఛన్ వస్తుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పింఛన్ల పంపిణీని చాలా జాగ్రత్తగా ప్రభుత్వం మనకు పంపిణీ అయితే చేస్తుందన్నమాట. మనకు ఎప్పటికప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్దారులకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మీ యొక్క పింఛన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం తాజాగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నవంబర్ ఒకటో తారీఖునే పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నవంబర్ ఒకటో తారీఖున ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు. మరి నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనేది ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో జాబితా అనేది ఉందన్నమాట. ఎందుకు జాబితా అనేది విడుదల చేశారని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం నాలాంటి వికలాంగ పింఛన్ తీసుకుంటున్నటువంటి అంటే ఆరు వేల రూపాయల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో లక్షా ముప్పై ఐదు వేల మంది అనర్హులని చెప్పి వారికి పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చింది. ఆ పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా మళ్ళీ మీకు వెరిఫికేషన్ చేస్తాం. వెరిఫికేషన్ చేసి నిజంగా మీలో మళ్ళీ కూడా ఎవరైనా అర్హులు ఉంటే కనుక మీ పింఛన్ అనేది మీకు కొనసాగిస్తాం, లేదా పింఛన్ పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అప్పీల్ నోటీసులు అయితే ఇచ్చింది. అంటే రద్దు నోటీసులు ఇచ్చింది. అప్పీల్ చేసుకున్నారు చాలామంది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి, అంటే ఈ అక్టోబర్ నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. మరి నెల ఎనిమిదో తారీఖు నుంచి వెరిఫికేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పింఛను ఇస్తుందా ఇవ్వదా అని చెప్పేసి డౌట్ అయితే ఉంది. అంటే మనకు ఎవరైతే ఇప్పుడు తనిఖీలకు వెళ్ళారో ఎనిమిదో తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్కి వెళ్ళారో వారికి మీకు పింఛను వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని కలవండి. అక్కడ జాబితా అనేది విడుదలైంది. ఆ జాబితాలో మీకు గనక పేరుంటే ఖచ్చితంగా పింఛన్ అయితే వస్తుంది, పేరు లేకపోతే కనుక పింఛన్ రాదు. కానీ ఇక్కడ ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది ఏంటంటే మరి ఈ నెలలో తనిఖీలకు వెళ్ళిన వారికి నవంబర్ ఒకటో తారీఖున యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, పింఛన్ అయితే మీకు కంటిన్యూగా ఇచ్చేయడం జరుగుతుంది. మళ్ళీ నవ డిసెంబర్ నెలలో మీకు డిసైడ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఎవరైతే తనిఖీలకు వెళ్తున్నారో ఆ తనిఖీలకు వెళ్ళినటువంటి డేటా అనేది ఆన్లైన్ చేయాలి డాక్టర్ గారు. అంటే తనిఖీ చేసిన తర్వాత వీరు అర్హులా కాదా అని చెప్పేసి సదరం సర్టిఫికెట్లో పర్సెంటేజ్ అనేది నలభై శాతం కంటే ఎక్కువ ఉందా, నలభై శాతం కంటే తక్కువ ఉందా అని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ కూడా అక్కడ గుర్తించి దాని ప్రకారం ఏం చేస్తుందంటే ఈ యొక్క తనిఖీని అనేది ప్రారంభించడం జరుగుతుందన్నమాట. తనిఖీని ప్రారంభించి దాని ప్రకారం మళ్ళీ కూడా వీరు అర్హులా కాదా అని చెప్పేసి ఆన్లైన్లో నమోదు చేయాలి. మరి టైం పడుతుంది కాబట్టి నవంబర్ ఒకటో తారీఖున లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా యథావిధిగా పింఛన్ అయితే ఇచ్చేస్తాము. తర్వాత డిసెంబర్లో డిసైడ్ చేస్తాము ఈ లక్ష ముప్పై ఐదు వేల మందిలో ఎంతమంది పింఛన్కి అర్హత సాధించారో, ఎంతమందికి పింఛన్ రాదని చెప్పేసి డిసెంబర్ నెలలో డిసైడ్ చేసి డిసెంబర్ ఒకటో తారీఖున వీరికి పింఛన్ ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయిస్తామన్నారు. కాబట్టి ఈ నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ తీసుకునేటువంటి వారిలో మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీ పింఛన్ అనేది యథావిధిగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరి పింఛను కూడా రద్దు కావట్లేదు. ప్రభుత్వం ఒకటే చెప్తోంది, నిజంగా అర్హత లేకపోతేనే పింఛన్లని తీసేస్తాం, కానీ అర్హత ఉంటే కనుక ఎటువంటి మీ పింఛన్ అనేది ఎక్కడా కూడా రద్దు కాదు. కాబట్టి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు ఈ నవంబర్ నెలలో పింఛన్ అయితే తీసుకోండి. శనివారం రోజునే పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ నవంబర్ ఒకటో తారీఖున ఎవరికైనా కొత్త పింఛన్లు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి నవంబర్ ఒకటో తారీఖున కొంతమందికి పింఛన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన డేటా కూడా విడుదలైంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయంలో కనుక్కోండి. ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉన్నిందో ఆ భర్త కనుక చనిపోయి ఉంటే అటువంటి వారు అప్లై చేసుకున్నారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, మరి మీకు పింఛన్ వచ్చిందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క నవంబర్ ఒకటో తారీఖున కొత్త పింఛన్లు కూడా ఇస్తున్నారు. స్పౌస్ పింఛన్లు మరి ప్రతి నెల కూడా ఇస్తున్నారు. ఆగస్టులో ఇచ్చారు, సెప్టెంబర్లో ఇచ్చారు, ఇప్పుడు అక్టోబర్లో కూడా ఇచ్చారు. నవంబర్ ఒకటో తారీఖున కూడా స్పౌస్ పింఛన్ కింద మహిళలకు పింఛన్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ పింఛన్లను అయితే తప్పకుండా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఈ పింఛన్లను అయితే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. మరి ఇక అందరికంటే ఎక్కువగా అందరూ కూడా ఎదురు చూస్తున్నది కొత్త పింఛన్లు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తుంటే కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం స్పష్టతనైతే ఇచ్చింది. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయిపోయిన తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి గతంలోనే చెప్పింది. ఇప్పుడు తాజాగా కూడా ఇదే విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారో కొత్త పింఛన్లకు సంబంధించి వారందరికీ కూడా మనకు ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీ అనేది మనకు ఈ నెలతో పూర్తి అయిపోతుంది. అంటే ఈ నవంబర్ నెల చివరి నాటికి పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇంకా తనిఖీ చేయాల్సినటువంటి వారు ఒక రెండు లక్షల మంది ఉన్నారు. ఇప్పటికి ఇప్పటికి ఐదు లక్షల యాభై వేల మందికి తనిఖీ జరిగింది. ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మంది పింఛన్లను మళ్ళీ కూడా తనిఖీ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రక్రియ అంతా కూడా నవంబర్ చివరి నాటికి పూర్తి అయిపోతుంది. మరి డిసెంబర్ నెలలో దరఖాస్తులు అనేది స్వీకరిస్తాం. వృద్ధాప్య పింఛన్ కానీ, ప్రభుత్వం చెప్పినట్టు యాభై ఏళ్ల పింఛన్ కానీ, మనకి ఒంటరి మహిళా పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, మరి నేతన్న పింఛన్ కానీ, అలాంటి వికలాంగులకు కొత్త సదరం సర్టిఫికెట్లు ఇచ్చి వారికి కొత్త పింఛన్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయడానికి ఈ నవంబర్ నెల చివరి వరకు కూడా సమయం అయితే తీసుకుంది. మరి డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని, మరి కొత్త పింఛన్లకు డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి దాని ప్రకారం మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లను కూడా తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి జాగ్రత్తగా ఉండి అర్హత ఉన్నటువంటి వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పింఛన్లను అయితే పొందండి. మరి ఈ విధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.